సోదరులందరికీ కూడా నమస్కారాలు. గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పరిపాలన గురించి మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలోని అన్ని రంగాలు ఏ విధంగా భ్రష్టు పట్టిపోయినాయి, ఏ విధంగా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది మీ అందరికీ తెలుసు. అందులో ప్రధానంగా పారిశ్రామిక రంగాన్ని ఒకసారి చూసినట్లయితే జగన్ అంటే, వైసీపీ ప్రభుత్వం అంటే అందరూ కూడా పారిపోయే పరిస్థితి మనం చూసాం. ఉదాహరణ తీసుకున్నట్లయితే అమరాజ్ బ్యాటరీస్, జువారీ కంపెనీస్ వేల కోట్లు మనకు ట్యాక్స్ కట్టి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కంపెనీస్ జగన్ అంటే భయపడే పరిస్థితి, భయపడి పారిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళే కాదు, గత ఐదు సంవత్సరాలుగా పారిశ్రామిక రంగం మొత్తం కుదేలైపోయి ఉద్యోగాలు లేక యువత అంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. దీనికి కారణం ఆనాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనుసరించినటువంటి విధానం. ఈయన ఉత్తుత్తి అన్నీ మీట్లు పెట్టడం, విదేశాల నుంచి ప్రతినిధులు వచ్చినట్లును ఒక భ్రమ కలిగించడం, ఇంకా రకరకాల మా మా మోసాలు, మాయలు అన్నీ చేశాడు. దాని ఫలితంగా ఈరోజు రాష్ట్రం పారిశ్రామిక రంగం అనేది అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి భిన్నంగా మీరు చూశారు, జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి అడుగు నుంచే పారిశ్రామిక రంగానికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో ప్రధానంగా is of doing business అని నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీకి అనుగుణంగా పరిగెత్తిస్తున్నాడు. అనుభవం, ఈ రాక్షస పాలన నుంచి చూసినటువంటి ఇబ్బందులన్నీ కూడా గమనించి మొట్టమొదటిసారిగా కాన్సన్ట్రేషన్ చేసినటువంటి రంగం పారిశ్రామిక రంగం. ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే జాతీయ అంతర్జాతీయ సంబంధించినటువంటి అన్ని సంస్థలన్నీ కూడా క్యూ కట్టాయి. దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులతో ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఉద్యోగాల లక్ష్యంగానే పాలసీ రెడీ అయింది. అదేవిధంగా వచ్చే ఐదేళ్ళలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు కల్పించాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారు ప్రతిరోజు యువత గురించి ఆలోచిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా యువకుడైనటువంటి కర్నూలు జిల్లా వాసి అయినటువంటి టీజీ భరత్ గారికి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఫ్యామిలీ అది, మినిస్టర్గా పరిశ్రమల శాఖ మంత్రిగా ఇచ్చి యువకుడిని కూడా ప్రోత్సహించారు. అంటే దాని సందేశం ఏంటంటే యువతను మేము ప్రోత్సహిస్తున్నాం, యువతకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉపాధి రంగాలు కూడా కేటాయించబోతున్నాం అని చెప్పడానికి ఒక టీజీ భరత్ గారికి ఇచ్చి ఎంకరేజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అట్లనే రాష్ట్రంలో మూడు చోట్లు లూలు సంబంధించినటువంటి మనం మీరందరూ చూసారు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మాల్స్ మొదలు పెట్టడానికి కూడా దాదాపు నూట డెబ్బై రెండు కోట్లతో లూలు సంస్థ సిద్ధమైంది. అది కూడా వైజాగ్ యూనిట్ మాల్ కూడా నిర్మించబోతున్న విషయం మీ అందరికీ తీసుకొస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడితో గోద్రేజ్ సంస్థ రానున్న విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా బ్రూక్ఫీల్డ్ మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తుంది. అదేవిధంగా హెచ్సిఎల్ రెండో దశ విస్తరణకు సంబంధించి దాదాపు పదహైదు వేల ఉద్యోగాల కల్పనకు జరుగుతుంది. అదేవిధంగా మెగా సిటీ ఏర్పాటుకు సంబంధించి ఫ్యాక్కాన్ నాలుగు వేల కోట్లతో విన్ఫాస్ట్ పెట్టుబడులు పెట్టనున్నాయి. అదేవిధంగా జయరాజ్ ఇస్పాత్ రెండో దశ విస్తరణకు కూడా సంబంధించినటువంటి ఇప్పుడే పనులు మొదలైనాయి. మరి ముఖ్యంగా medical university, A I artificial intelligence university, industrial research park ఏర్పాటుకు సంబంధించి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆల్రెడీ ముందుకొచ్చింది. అదేవిధంగా శ్రీ సిటీలో పదహైదు వందల డెబ్బై కోట్ల పెట్టుబడులతో నెలకొన్న పదహైదు వందల సంస్థలు కార్యకలాపాలు ఇప్పటికే స్టార్ట్ అయినాయి. ఈ రకంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిన మరుక్షణమే మరి ఇన్ని కంపెనీస్ క్యూ పట్టాయి. అంటే తెలుగుదేశం ప్రభుత్వం కానీ మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఉద్దేశం ఏంటంటే యువతకు ఉద్యోగాలు కల్పించాలి, ఉపాధి కల్పించాలనే ఒక ప్రధాన ఉద్దేశంతోనే వాళ్ళు ముందడుగు వేసే పరిస్థితి. అదే గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కేవలం జే ట్యాక్స్ విధించి జగన్ జో తాడేపల్లి ప్యాలెస్లోకి డబ్బులు పోయే విధంగా ప్లాన్ చేశాడు తప్ప ఎక్కడ కూడా ఉద్యోగాలు కానీ ఉపాధి సంబంధించి యువత గురించి ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు. ఈ రకంగా గత ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తే ఈ ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో, మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో మరి ఈ ప్రభుత్వం ఎన్డీఏకి సంబంధించినటువంటి భాగస్వామి పక్షాలైనటువంటి జనసేన, బీజేపీ సంబంధించి ఎన్డీఏ కూటమి సంబంధించిన ఈ ప్రభుత్వం విద్య, ఉపాధి యువతకు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా ముందుకు పోతుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి గతంలో గత ఐదు సంవత్సరాల్లో దేవాలయం మీద దాడులు, అలాగే అక్కడ అర్చకుల మీద దాడులు, అక్కడ పనిచేసే సిబ్బంది మీద దాడులు అనేది నిత్యకృత్యాలు అయిపోతూ ఉండేవి. ఈరోజు చూస్తే మీరు అనంతపురంలో ఒక రథం దగ్ధమైతే గంటల వ్యవధిలో ఆ యొక్క ఎవరైతే చేశారో అతన్ని పట్టుకుని శిక్షించే కార్యక్రమం జరుగుతుంది. అది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. మరి ఈ వంద రోజుల్లో ఏదైతే దేవాలయాలకు సంబంధించిన కమిట్మెంట్స్ అయితే ఇచ్చిందో ప్రభుత్వం, అంటే అర్చకుల వేతనాలు కానీ, లేక అక్కడ శాంతి భద్రతలు పరీక్షించే పరిరక్షించే విధంలో కానీ అన్నీ కూడా అమలు చేయటానికి ముందుకెళ్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఏదైతే అంత గతంలో ఒక దేవాలయాలకు వెళ్ళినప్పుడు భక్తులు అనేకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉండేవాళ్ళు. అక్కడ వాళ్ళకి కావాల్సిన సేఫ్టీ ఉండేది కాదు, అక్కడ పారిశుద్ధ్యం ఉండేది కాదు, ఎటువంటి యొక్క ఇది కూడా ఉండేది కాదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రజల భక్తుల యొక్క కంఫర్టబిలిటీ ఒక ముఖ్యమని చెప్పేసి అందరికీ అధికారులందరికీ ఆదేశించి ఈ రోజున చేయటం జరుగుతుంది. గతంలో మరి కాకినాడలో ఒక వైసీపీ కౌన్సిలర్ భర్తే అర్చకుల మీద దాడి చేశారు. అలాగే కర్నూలులో సాక్షాత్ ఆలయ చైర్మన్నే అర్చకుల మీద దాడి చేశారు. ఈ రోజున అర్చకులు కానీ దేవాదాయ శాఖలో పనిచేసే ఉద్యోగుల మీద ఎవరైనా కన్నెత్తి చూడాలంటే భయపడే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఏదైతే ఉందో ఈ యొక్క రాబో దసరా ఉత్సవాలకి ఇక్కడ ప్రతి ఆలయం దగ్గర కూడా అన్ని రకాల వసతులు కల్పించడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల సిద్ధంగా తయారైందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే మామూలుగా మా వాడుక భాషలో ఓడగొట్టిన నాగాల దుంప అంటారు. అది పొలం దున్నటానికి పనికిరాదు, ఇంకో దేనికి పనికిరాదు. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వంలో గతంలో పనిచేసిన అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, కోడిగుడ్డు అమర్నాథ్ కానీ వీళ్ళంతా అవాకులు చవాకులు పేలుతున్నారు. మీ యొక్క గతంలో మీరు చేసిన అసాంఘిక కార్యకలాపాల వల్లనే ఈ రోజున మీకు ఈ యొక్క పరిస్థితి దాపురించింది. మీ ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు పేలితే కనీసం మీరు ప్రజా జీవితంలో కూడా రాకుండా ప్రజలే మిమ్మల్ని చూసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.